ఒక గిన్నె తీసుకొని గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, పువ్వు వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని వేగనివ్వాలి. ముందుగా శుభ్రపరచుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని స్టీమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ వచ్చేసింది. వాటర్ డ్రై అయ్యేంత వరకు నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు వాటర్ డ్రై అయిపోయింది. సరిపడా కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత కుడక పొడి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎంతో రుచికరమైన తెలంగాణ మటన్ కర్రీ తయారైపోయింది.